రండి అమ్మా, ముందు మీరు రండి. సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథిరెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్, అదేవిధంగా ముక్కాల వెంకటరామిరెడ్డి గారి పేరున వారి తల్లిదండ్రులు కృష్ణారెడ్డి, అలేఖ్య, అదేవిధంగా నానమ్మ గారు ముక్కాల వాణి, సోదరి ఇస్త్రిత సత్తుపల్లి వారు, అదేవిధంగా ఈరోజు బాబా వారికి నూతన వస్త్రాలు బహుకరించిన వారు రాజబోయిన బాబావారికి నూతన వస్త్రాలు బహుకరించిన వారు శ్రీమతి శ్రీ గండే రాజ్యలక్ష్మి పుల్లారావు దంపతులు పెళ్లి రోజు సందర్భంగా టేకులపల్లి. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి కంఠహారం, పాలాభిషేకం చేయుదాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి నైవేద్యం ఇచ్చుదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex, VM Banjar. అదేవిధంగా ప్రతి గురువారం బాబావారికి 5 లీటర్ల పెరుగిచ్చుదాత తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు ప్రతాప్ డైరీ. అదేవిధంగా ప్రతి గురువారం బాబావారికి ప్రసాదం ఇచ్చుదాత Sai Manikanta bakery and sweets, VM Banjar. అదేవిధంగా అరటిపళ్ళు ఇచ్చిన దాత కేదాసి వెంకట భిక్షం గారు, ధనలక్ష్మి దంపతులు, విఎం బంజర్. ప్రతినిత్యం అర లీటరు పాలు బాబావారికి పోయి దాత కోమటి కేశవరావు గారు, విఎం బంజర్, పైనగూడెం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున అన్నదాతలు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం. కొన్ని రామారావు గారు, పుష్పవతి దంపతులు బాబావారికి 516లు శోభన బాబు గారు కొత్త కారాయగూడెం వారు ఇచ్చారు. కోట్రు శ్రీనివాసరావు, రజని కొత్త కారాయగూడెం వారు 151 రూపాయి. పగడాల నరసింహారావు, రాజరాజేశ్వరి దంపతులు 201 రూపాయి. రాజబోయిన వెంకటేశ్వరరావు గారు, చిన్నమ్మగూడెం 101 రూపాయి.
అదేవిధంగా మరకాల ప్రభాకర్ రెడ్డి భద్రకాళి గారు తాళ్లపెంట 521 రూపాయ బాబా వారికి కానుకగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాన కార్యక్రమం ఇదే విధంగా ఉంటుంది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అన్నదాతలను ప్రోత్సహించండి. ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చి రుణం తీర్చుకోండి. జై సాయిరాం, జై జై సాయిరాం.
వాటర్ కూడా పోయలేదు.